రిషబ్ శెట్టి దర్శకత్వం వహించి నటించిన kantara chapter 1 థియేటర్లలో విడుదలైనప్పటి నుంచి హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. చిత్రం విడుదలైన 11 రోజుల్లోనే రికార్డ్ స్థాయిలో వసూళ్లు రాబట్టింది. kantara chapter 1 సినిమా కోసం రిషబ్ శెట్టి తన బృందంతో కలిసి వరుసగా 3 సంవత్సరాలు అవిశ్రాంతంగా పనిచేశారు. ఈ విషయం గురించి ఆయన స్వయంగా కొన్ని చోట్ల మాట్లాడారు. ఇప్పుడు రిషబ్ శెట్టి తన కాళ్ల చిత్రాలను ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. రిషబ్ శెట్టి వాచిన కాళ్ళు, ఆ నొప్పి వెనుక ఉన్న కృషి, క్లైమాక్స్ సీన్ షూటింగ్ కోసం పడిన వ్యధని చెప్తాయి. kantara chapter 1 climax shooting సమయంలో రిషబ్ శెట్టి కాళ్ళు వాచి శరీరం మొత్తం అలసిపోయింది. అయినప్పటికీ కూడా అతను ఆగకుండా షూటింగ్ కొనసాగించారు. షూటింగ్ లొకేషన్ చేరుకోవడానికి గంటల తరబడి నడవడం, మేకప్ వేసుకోవడం, క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడం వంటి అటవీ ప్రాంతంలో రిషబ్ వందలాది కష్టాలను ఎదుర్కొన్నారు. రిషబ్ షేర్ చేసిన చిత్రాల్లో రిషబ్ కాళ్ళు వాచి ఉన్నాయి. బిగుతుగా ఉన్న దుస్తులు, రక్త ప్రసరణ లేకపోవడం వల్ల చర్మం మొద్దుబారినట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ సినిమాను నిర్మించడానికి తమ చిత్ర యూనిట్ చేసిన కృషి కారణంగానే ఈ రోజు కోట్లాది మంది వీక్షిస్తూ ఉన్నారు, ప్రశంసిస్తున్నారని రిషబ్ స్వయంగా చెప్పుకొచ్చారు. ఇది సర్వశక్తిమంతుల ఆశీస్సులతోనే సాధ్యమవుతుంది. సినిమా చూసి తమ అభిప్రాయాలను వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఆయన అన్నారు.